మనిషి పుట్టుక, చావు ఈ రెండు మనిషి జీవితంలో సర్వసాధారణం. కానీ మనిషి అన్నాక జీవితంలో ఏదో ఒకటి సాధించాలి. అందుకు తగ్గ తపన, కృషి, పట్టుదల ఎంతో అవసరం. ఇలాంటి పదానికే కరెక్ట్గా సూట్ అవుతారు తమిళనాడు రాష్ట్రానికి చెందిన ఎస్బీఐ బ్యాంక్ ఉద్యోగి. తన పట్టుదల, కృషి ఫలంగా నేడు నెలకు ఐదు లక్షల వరకు సంపాదిస్తున్నారు. ఇంతకు ఎవరా వ్యక్తి? గవర్నమెంట్ జాబ్ వదిలి బిజినెస్లో ఎలా రాణించాడో తెలియాలంటే let's watch the story.
Tamil Nadu రాష్ట్రం కరూర్ జిల్లా మెచకోట్టంపాలయంలోని ఓ నిరుపేద కుటుంబంలో పుట్టాడు జోసెఫ్ రాజేష్. అయితేనేం కష్టపడే తత్వం మనలో ఉంటే సాధించనిది ఏదీ ఉండదని నిరూపించాడు. తన పేదరికాన్ని రూపుమాపడానికి తన చదువే పరిష్కారమనుకున్నాడు. అందుకు తగ్గట్టుగా రేయింబవళ్లు కష్టపడి చదివి తొలి ప్రయత్నంలోనే బ్యాంక్ ఉద్యోగాన్ని సాధించి తన పేదరికాన్ని జయించాడు. ఎలాగూ నాకు ప్రభుత్వోద్యోగం ఉందని అక్కడితో ఆగిపోలేదు. ఇంకా ఏదో సాధించేది ఉందని అనుకున్నాడు. కృత నిశ్చయంతో తన ఆలోచనకి పదును పెట్టి తనదైన రూట్లో ముందుకు సాగుతూ వండర్ క్రియేట్ చేసి వార్తల్లో నిలిచాడు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంక్లో ఉద్యోగిగా పనిచేసే జోసెఫ్ రాజేష్ తన బ్యాంక్ ఉద్యోగాన్ని వదిలి తమిళనాడులో టీ అవుట్లెట్ల గొలుసును ప్రారంభించాడు. ప్రస్తుతం డెబ్బై ఎనిమిది కంటే ఎక్కువ బ్రాంచ్లతో విస్తరించిన బ్లాక్ పీకో టీ బాయ్ వంటి విజయవంతమైన టీ బ్రాండ్లను స్థాపించి తన టాలెంట్ని ప్రూవ్ చేసుకున్నాడు. చాయ్పై ఉన్న ఇష్టంతో పాటు భారతీయ టీ బ్రాండ్ను ప్రపంచానికి తెలియజేయాలనుకున్నాడు. అందుకు తగ్గట్టుగా భారతీయ టీని మార్కెట్కు తీసుకెళ్లాలనే లక్ష్యంతో రెండు వేల పదిహేడవ ఏడాదిలో ఒకే ఒక్క అవుట్లెట్తో ప్రారంభించిన తన వ్యాపారాన్ని ఫ్రాంచైజ్ మాదిరిగా డెవలప్ చేశాడు. ఈ అవుట్లెట్లు పఫ్స్, కేక్లు వంటి రకరకాల టిఫిన్లను టేస్టీగా ఉండేలా చూసుకుంటూ కస్టమర్లకు ఎలాంటి సమస్య లేకుండా అందిస్తున్నాయి. జోసెఫ్ రాజేష్ తన వ్యాపారాన్ని నలుదిక్కులకు వ్యాపింపచేయాలని అనుకున్నాడు. అంతేకాకుండా నలుగురికి ఉపాధిని కల్పించాలనుకున్నాడు. రెండు వేల పదిహేడు ఏడాదిలో చెన్నైలో యాభై వేల రూపాయల పెట్టుబడితో టీ షాప్ని స్టార్ట్ చేశాడు. సీన్ కట్ చేస్తే నేడు పెకోయ్ అనే బ్రాండ్ పేరుతో తమిళనాడు రాష్ట్రంలో ఏకంగా డెబ్బై ఎనిమిది టీ బ్రాంచ్లు స్టార్ట్ చేసి విజయవంతంగా ముందుకు దూసుకెళ్తోంది. ఇక విజయం సాధించటానికి తనకి ఎన్నో ఎదురుదెబ్బలు తగిలాయి. అయినా సరే వెనకడుగు వేయకుండా పట్టుదలతో బిజినెస్ని రన్ చేస్తూ కస్టమర్ల మన్ననలను పొందుతూ కోట్లు గడిస్తున్నాడు.